లక్ష్మి రాత్రిపూట తులసి దగ్గరకు వచ్చి కీర్తి కోసం తను తీసుకువచ్చిన చీర గాజులు ఇస్తూ, రేపు చాలా మంచి రోజమ్మా, వదిన చేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయిస్తే అప్పుడు ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎప్పటికీ కలిసే ఉంటారట. కడుపులో ఉన్న బిడ్డకు కూడా మంచి జరుగుతుందని స్వామీజీ చెప్పారు. ఎలాగైనా సరే మీ వదిన ఈ చీర కట్టుకొని గాజులు వేసుకొని గుడికి వచ్చేలాగా నువ్వే చేయాలమ్మా అని చెప్పి లక్ష్మి తులసికి చెప్పడంతో, అలాగే అమ్మా అంతా నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అంటూ లక్ష్మిని అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత తులసి తన గదిలోకి వచ్చిన తర్వాత రేపు వదిన్ని గుడికి ఎలా తీసుకువెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సిద్ధు అక్కడికి వస్తాడు. ఏంటి తులసి అంత సీరియస్గా దేని గురించి ఆలోచిస్తున్నావు, చెబితే నేను కూడా హెల్ప్ చేస్తాను కదా అని అంటూ ఉంటే, ఏం లేదండి, రేపు చాలా మంచి రోజట, అన్నయ్య వదినల చేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయిస్తే మంచి జరుగుతుందని అమ్మ నాతో చెప్పింది. వదిన్ని ఎలా ఒప్పించి గుడికి తీసుకువెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, ఓ దాని గురించా, ఇది చాలా సింపుల్ విషయం అని చెప్పి అంటూ ఉంటే, అవునా, ఎలా వదిన్ని ఎలా గుడికి తీసుకువెళ్ళాలి, ఏం చెప్పి ఒప్పించాలి అని తులసి అంటూ ఉంటుంది. ఏం లేదు, రేపు చాలా మంచి రోజని నువ్వు నేను గుడికి వెళ్తున్నామని నువ్వు కీర్తికి చెప్పు, కీర్తిని మనతో పాటు గుడికి తీసుకొని వెళ్దాము, హరీష్ని కూడా గుడికి తీసుకురమ్మని అత్తయ్య వాళ్ళకి చెప్పు, అక్కడ అనుకోకుండా వాళ్ళు కూడా గుడికి వచ్చారని మనము కీర్తిని నమ్మిద్దాము, కీర్తిని హరీష్ని పక్క పక్కన కూర్చోబెట్టి పూజ జరిపిస్తే వాళ్ళిద్దరికీ మంచి జరుగుతుందని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి, సరే అండి, రేపు మీరే కీర్తి వదిన గుడికి వచ్చేలాగా తనని ఒప్పించాలి అని అంటూ ఉంటే, నాకు చెప్పావు కదా అంతా నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే తులసి కీర్తి దగ్గరికి వస్తుంది. వదిన, నీకు మంచి జరగాలని నేను గుడిలో ప్రత్యేక పూజ నీతో చేయిస్తానని మొక్కుకున్నాను, ఈ చీర కట్టుకొని గుడికి వస్తే బాగుంటుంది అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, నువ్వు మొక్కుంటే నేనెందుకు గుడికి రావాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు కీర్తికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ, తను రమ్మని అడిగేది గుడికే కదా కీర్తి, ఇంకెక్కడికో కాదు కదా, అయినా నీకు మంచి జరగడం కోసమే కదా, వస్తే ఏం పోతుంది, ఈరోజు నేను తులసి ఇద్దరం కూడా ఆ పూజ జరిపించుకుంటున్నాము, నీకు కూడా మంచి జరగడానికి నువ్వు కూడా గుడికి వస్తే బాగుంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు తల్లి విశాలాక్షి, అవునే గుడికే కదా వాళ్ళు నిన్ను రమ్మనేది, వెళ్తే ఏం పోతుంది, నిజానికి ఈరోజు చాలా మంచి రోజని నేనే నిన్ను గుడికి తీసుకువెళ్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో పనులన్నీ అలాగే ఉండిపోయాయి, కాబట్టి సిద్ధుతో కలిసి వెళ్ళు అని చెప్పి విశాలాక్షి కీర్తికి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి గుడికి రావడానికి ఒప్పుకోవడంతో అప్పుడు కనిష్క, ఇదేంటి ఎప్పుడూ లేంది ఈ సిద్ధు తులసి ఇద్దరూ కలిసి కీర్తిని గుడికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారు, ఖచ్చితంగా వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, వీళ్ళతో పాటు నేను కూడా గుడికి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక సిద్ధుతో, సిద్ధు గుడికి వెళ్తున్నారా, నేను కూడా మీతో పాటు వస్తాను అని అంటూ ఉంటే ఈ కనిష్క ఎట్టి పరిస్థితుల్లోనూ గుడికి రాకూడదు, వస్తే అక్కడ ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ చేస్తుంది అనుకుని సిద్ధు, ఏంటి ఈ డ్రెస్లో గుడికి వస్తావా, త్వరగా వెళ్ళు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం, అందరం కలిసి గుడికి వెళ్దామని చెప్పి సిద్ధు కనిష్కకు చెప్పడంతో, సరే సిద్ధు ఇప్పుడే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను అంటూ కనిష్క లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు కీర్తి కూడా రెడీ అయ్యి వచ్చిన తర్వాత సిద్ధు, పద కీర్తి త్వరగా వెళ్దాం, లేట్ అయిపోతుంది అని అంటూ ఉంటే కనిష్క కూడా వస్తానంది కదా అన్నయ్య అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. కనిష్కకు ఎక్కడికి రావాలో నేను చెప్తానులే, అక్కడ గుడిలో లేట్ అయిపోతుంది, మనం త్వరగా వెళ్ళాలి అంటూ సిద్ధు తులసి ఇద్దరు కలిసి కీర్తిని తీసుకెళ్ళిపోతారు. కొద్దిసేపటికే కనిష్క రెడీ అయ్యి ఎక్కడికి వస్తుంది. ఇదేంటి సిద్ధు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళు వెళ్ళి చాలాసేపు అవుతుంది అని చెప్పి నీలిమ కనిష్కతో అంటూ ఉంటుంది. అదేంటి నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తానని చెప్పిన తర్వాత కూడా నన్ను వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతారు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, నువ్వు గంటలు గంటలు మేకప్ వేసుకొని వస్తే వాళ్ళు ఎలా వెయిట్ చేస్తారు అనుకున్నావు కనిష్క, వాళ్ళు వెళ్ళేది గుడికి, లేట్ అయిపోతే గుడి మూసేస్తారు కదా అని చెప్పి నీలిమ సిద్ధు తులసి ఇద్దరు కన్ఫర్మ్గా కావాలని కనిష్కను వదిలేసి కీర్తిని తీసుకొని వెళ్ళారు. అక్కడ గుడిలో వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి నీలిమ అనుకుంటుంది. సిద్ధుకి ఫోన్ చేసి వాళ్ళు ఏ గుడికి వెళ్తున్నారో తెలుసుకుంటానని చెప్పి కనిష్క సిద్ధుకి ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు సిద్ధు కావాలని కాల్ కట్ చేస్తూ ఉంటాడు. కీర్తికి కనిష్క ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. కీర్తి ఫోన్ ఇంట్లోనే మర్చిపోవడంతో ఛా వీళ్ళు ఖచ్చితంగా కావాలని నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, అదేంటో ఎలా తెలుసుకోవాలని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి హరీష్ని తీసుకుని గుడికి వస్తుంది. ఇక అదే గుడికి హరీష్ వాళ్ళు కూడా రావడంతో కీర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ, నిజం చెప్పండి, మీరు కావాలని ప్లాన్ చేసి నన్ను ఇక్కడికి తీసుకురాలేదు కదా అని అంటూ ఉంటే, ఛా అటువంటిది ఏమీ లేదు వదిన, నిజంగా నేను మీ అన్నయ్య ఇద్దరం కలిసి పూజ చేయించుకుందామని ఇక్కడికి వచ్చాము. ఈరోజు మంచి రోజు కదా, అందుకే వాళ్ళు కూడా పూజ చేయించుకోవడానికి గుడికి వచ్చారేమో అని చెప్పి తులసి అంటూ ఉంటే అంతే అయ్యి ఉంటుంది కీర్తి. అయినా ఆ తులసి వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చినంత మాత్రాన మనం వాళ్ళతో మాట్లాడాలని లేదు కదా, మన పని మనం చూసుకుందాము, వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారు అని చెప్పి సిద్ధు కీర్తికి నచ్చ చెబుతూ తనకి సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత పూజారి గారు, అమ్మ పూజకు కావాల్సినవన్నీ తీసుకువచ్చారా అని అంటూ ఉంటే తీసుకొచ్చాం పంతులు గారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అయితే ఇలా వచ్చి కూర్చోండి అని పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మి కావాలని హరీష్ని కీర్తి పక్కన కూర్చోబెడుతుంది. ఇదేంటి ఈ హరీష్ వచ్చి నా పక్కన కూర్చుంటున్నాడు అని చెప్పి కీర్తి లేవబోతూ ఉంటే, వదిన ఒక్కసారి పూజలో కూర్చున్న తర్వాత లేవకూడదు వదిన, అయినా ఇక్కడ ఎంతమంది పక్క పక్కన కూర్చోలేదు, అలాగే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు నీ పక్కన కూర్చున్నారనుకొని నువ్వు పూజను పూర్తి చేయవదిన అని చెప్పి తులసి కీర్తికి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా కీర్తి హరీష్ల చేత సిద్ధు తులసి ఇద్దరూ కలిసి పూజ చేయిస్తారు. అలాగే సిద్ధు తులసి ఇద్దరు కూడా పూజను పూర్తి చేస్తారు. ఇక ఆ తర్వాత తులసి సిద్ధుతో ఎలాగైనా సరే వదిన్ని అన్నయ్యని ఒకటి చేయాలి, వాళ్ళ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయేలాగా చేయాలి. మీరు కీర్తి వదినకు పాజిటివ్గా అన్నయ్య గురించి చెప్పండి, నేను అన్నయ్యకి వదిన గురించి పాజిటివ్గా చెప్తాను. ఎలాగైనా సరే గుడిలో ఈరోజు వాళ్ళిద్దరూ ఏకాంతంగా మాట్లాడుకునేలాగా చేయాలని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. పూజ తర్వాత హరీష్ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు హరీష్ కాలికి అనుకోకుండా టెంకాయ పెంకు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. ఇక దాంతో అలా హరీష్ కాలికి గాయమయ్యి రక్తం కారుతూ ఉండడంతో కీర్తి పరిగెత్తుకుంటూ వచ్చి తన దగ్గర ఉన్న కర్చీఫ్తో హరీష్ కాలికి కట్టు కడుతూ, ఏంటి హరీష్ ఇది, నడిచేటప్పుడు దారిలో ఏమున్నాయో చూసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే కీర్తి హరీష్ మీద చూపిస్తున్న ప్రేమను చూసి సిద్ధు, తులసి, లక్ష్మి వీళ్ళు ముగ్గురు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత కీర్తి హరీష్కి తను డైవర్స్ ఇస్తున్న విషయాన్ని గుర్తు చేసుకొని తిరిగి అక్కడి నుండి ప్రదక్షిణలు చేయడం కోసం అని చెప్పి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు తులసి హరీష్ దగ్గరకు వచ్చి, అన్నయ్య చూసావా వదినకు నువ్వంటే ఎంత ప్రేమో, తను కావాలని నీకు డైవర్స్ ఇవ్వాలని అనుకోవడం లేదు, ఎవరివో చెప్పుడు మాటలు విని ఇవ్వాలని అనుకుంటుంది, కాబట్టి వదిన్ని నువ్వు దూరం చేసుకోవద్దు అని చెప్పి తులసి హరీష్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు సిద్ధు కీర్తి దగ్గరకు వచ్చి, కీర్తి హరీష్కి నువ్వంటే ఎంత ప్రేమో చూసావా, తను నువ్వు అడగడం వల్లే డైవర్స్ ఇవ్వాలని అనుకుంటున్నాడు, కానీ నిజానికి హరీష్కి నీతో విడిపోవాలని ఏమీ లేదు. అక్కడ గుడిలో కూడా నువ్వు బాగుండాలని తను కోరుకుంటున్నాడు, నీకోసమే ప్రత్యేకమైన పూజలు చేయిస్తున్నాడు అని చెప్పి సిద్ధు కీర్తికి హరీష్ గురించి మంచిగా చెప్తూ ఉంటాడు. అలా కీర్తి మనసు హరీష్ మనసు మార్చే ప్రయత్నం చేస్తూ ఉండడంతో ఇక అప్పుడు ఇద్దరూ కలిసి ఒకసారి మాట్లాడుకునేలాగా సిద్ధు తులసి ఇద్దరూ కలిసి ప్లాన్ చేస్తారు. ఇకప్పుడు కీర్తి హరీష్ వైపు చూస్తూ, అసలు అంత ఈజీగా నాకు డైవర్స్ ఇవ్వాలని అలా ఎలా అనుకున్నావు హరీష్, మన ప్రేమను అంత ఈజీగా ఎలా మర్చిపోయావు అని అంటూ ఉంటే, నేను కూడా నిన్ను అదే అడగాలనుకుంటున్నాను బేబీ, నా కళ్ళల్లో నీ నీ మీదున్న ప్రేమ ఇంకా నీకు కనిపించడం లేదా? మీ ఇంట్లో వాళ్ళ మాటలు విని నువ్వు కూడా డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నావు, కానీ నిజానికి మనస్ఫూర్తిగా నువ్వు నాకు డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నావా? నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు అని హరీష్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ హరీష్ని హగ్ చేసుకుంటుంది. ఇక అలా గుడిలో దేవుడి సమక్షంలో కీర్తి హరీష్ ఇద్దరు కూడా ఒకటవుతారు. దాంతో సిద్ధు తులసి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో చూసారా? ఎవరివో చెప్పుడు మాటలు వినడం వల్లే మీరు విడిపోవాలని అనుకున్నారు, కానీ మీ మధ్య ప్రేమ అలాగే ఉన్నది అని చెప్పి తులసి కీర్తి వాళ్ళకు చెబుతూ ఉంటుంది. వదిన ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నువ్వు తిరిగి మన ఇంటికి వచ్చే వదిన, అన్నయ్య నీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పి నీకోసమే అన్నయ్య ఒక ఉద్యోగం కూడా చూసుకున్నాడు, ఇక మీదట బాధ్యతగా ఉంటూ నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అని తులసి అంటూ ఉంటే కీర్తి ఆలోచనలో పడుతుంది. ఇక ఇంతలో కీర్తిని చెక్ చేసే డాక్టర్ కీర్తి దగ్గరకు వచ్చి, అమ్మ కీర్తి ఎలా ఉన్నావు? నువ్వు బసవరాజు గారి కూతురువే కదా, లాస్ట్ టైం నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు నేనే నిన్ను చెక్ చేశాను, ఇప్పుడు నీకు థర్డ్ మంత్ రన్నింగ్ కదా, నువ్వు స్కానింగ్కి హాస్పిటల్కి ఒకసారి రావాల్సి ఉంటుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో డాక్టర్ ద్వారా తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకుని కీర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వదిన ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఎక్కడ మామయ్య వాళ్ళు నీకు అబార్షన్ చేయిస్తారేమో అన్న భయంతోనే మేము ఈ విషయం నీతో చెప్పలేదు, కనీసం కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా నువ్వు అన్నయ్యతో కలిసి ఉండాలి వదిన అని చెప్పి తులసి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో హరీష్ కీర్తిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. బేబీ మనం పేరెంట్స్ కాబోతున్నాము, నీకు గుర్తుందా మనకి పాప పుడితే ఏం పేరు పెట్టాలి, బాబు పుడితే ఏం పేరు పెట్టాలని గతంలో ఎన్నోసార్లు మనము ఈ విషయంలో గొడవ పడ్డామంటూ హరీష్ జ్ఞాపకాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటే కీర్తి కూడా తన కడుపులో బిడ్డ పెరుగుతుందన్న విషయం తెలుసుకొని చాలా ఎమోషనల్ అవుతూ అత్తారింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఇంటికి వచ్చిన కీర్తి తన లగేజ్ అంతా కూడా సర్దుకొని, నాన్న నేను మా అత్తారింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను, నాకు పెళ్ళొద్దు ఏమొద్దు క్యాన్సిల్ చేసేయండి అని అంటూ ఉంటే అప్పుడు కనిష్క ఒక్కసారిగా షాకుతో, ఏంటి కీర్తి, సడన్గా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? ఇదంతా ఆ తులసి వల్లే కదా, తులసి నీ మనసు మార్చేసింది కదా అని అంటూ ఉంటే, లేదు కనిష్క, ఈ మార్పు నా కడుపులో ఉన్న బిడ్డ వల్ల వచ్చింది అని చెప్పి తను ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో అందరికీ చెప్పి ఊహించని షాక్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.